బా ఏం చేస్తానే గీడా? నిన్న పెళ్లి చూపులు పోయినవాట, ఏమైందే మరి?
ఏ పోయినా గానీ ఆ పిల్ల బుడ్డ పోరు లెక్కున్నదిరా.
బుడ్డ పోరో పెద్ద పోరో చేసుకోపోయినవే, ఇప్పటికే అంతా ముదిరిపోయాను. ఇంకొన్ని రోజులు అయితే నీకు పిల్లని ఇట్లా ఎవడియ్యడు.
నేను నేను కూడా గదే అనుకున్నారా. ఇన్ని రోజులు పెళ్లి చూపులో తిరిగి తిరిగి తిక్కదెంగింది. యవ గంతకు తగ్గ బొంత యువతైతేంది, చిన్నదో పెద్దదో చేసుకుంటా అనుకున్నా. అంతకు తగ్గ బొంత యువతైతేంది, చిన్నదో పెద్దదో చేసుకుంటా అనుకున్నా. అనుకొని ఆయన మెల్లగా ఇట్లా పక్కకు పోయినరా. ఆయన పిల్ల మెల్లగా నాకు సైగ చేసి, నీ అవ్వ నేను పిల్లకు బాగా నచ్చినట్టున్నా అనుకుని ఆయనతో నేను ఆయనతో పోరు దగ్గర పోయినా. పోగానే మెల్లగా చెప్తుంది, అంకుల్ గిన్లా పెళ్లి కొడుకు ఎవలు అని అన్ని అడిగిందిరా. అంకుల్ గిన్లా పెళ్లి కొడుకు ఎవలు అని అన్ని అడిగిందిరా.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
నీ అవ్వ అన్నీ సగం జీవం పీకిందిరా. ఈ ఐదు నిమిషాలు ఉన్నా ఆడ అద్దరు దింగి ఇంటికి వచ్చినాయిగా. అయ్యో మీరు కూడా నా లెక్క చేయకూరి. జాబ్ రావాలి, లైఫ్లో సెట్ కావాలి, ఇల్లు కట్టుకోవాలని పెళ్లి చేసుకోకుండా ఉండకూరి. టైంకు పెళ్లి చేసుకోరి. ఎడన్నా పెళ్లి చూపులు పోవాలంటే ఇజ్జత పోతుంది తెలుసుగా. ఈ వీడియో ఎవరు పంపాలో వాళ్ళకి పంపురు ఇక.